ఇండియాలోనే number 1 varicose veins hospital, Airways vascular centre.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం. అలాగే దాంతోపాటు సెప్టెంబర్ మాసంలో మనకి గ్రహణం కూడా ఉంది కాబట్టి ఆ విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ముందుగా సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితి అంటే నవగ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి అనే విషయాలు తెలియజేయండి.
తప్పకుండా. ప్రదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు సెప్టెంబర్ నెలలో ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా శని వచ్చేసి మనకి మీన రాశిలో ఉన్నారు, రాహు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉన్నారు, అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు, గురువు మనకి మిథున రాశిలో ఉన్నారు, అలాగే శుక్రుడు కూడా మనకి సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు వచ్చేసి మనకి 15/9/2025 నుంచి శుక్రుడు మనకి సింహరాశిలోకి వస్తున్నాడు. అలాగే బుధుడు కూడా మనకి 15/9/2025 నుంచి శుక్రుడు ఉచ్చస్థానమైన కన్యారాశిలోకి వస్తున్నాడు. అలాగే తులారాశిలో మటుకు కుజుడు ఈ నెలళ్ళు ఉంటాడండి. ఇది కాకుండా గ్రహణం కూడా ఉంది మనకి ఈ మాసంలో. అంటే సంపూర్ణ చంద్రగ్రహణం 7/9/2025 ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఇది కూడా రాత్రి 9:58 నిమిషాల నుంచి నెక్స్ట్ రోజు 8/9/2025 తెల్లారగట్ల 1:26 నిమిషాల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ముఖ్యంగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏ రాశుల మీద ఎఫెక్ట్ ఉండదండి, ఓన్లీ కుంభరాశి కొంచెం మీన రాశి మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే కుంభరాశిలో శతభిషం నాలుగో పాదం మీకు వస్తుందండి కాబట్టి శతభిష నక్షత్రం మొత్తానికి దాని ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే పూర్వభద్ర నక్షత్రం మీద కూడా వస్తుంది. పూర్వభద్ర ఏంటంటే మనకి కుంభరాశిలో ఒకటో పాదంలో ఉంటుంది, 2, 3, 4 పాదాలు మీన రాశి మీద కూడా ఉంటుంది. కాబట్టి ఇది కాకుండా కూడా వీళ్ళకి ఏలినాటి శని కూడా నడుస్తుంది. ఏలినాటి శని ప్లస్ చంద్రగ్రహణం నడుస్తుంది కాబట్టి కొంచెం ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశికి కొంచెం తక్కువగా ఉండొచ్చు, ఎందుకంటే కుంభరాశి అధిపతే శని కాబట్టి ఏలినాటి శని నడుస్తున్నా కూడా శని అంత దారుణంగా అయితే ఉండడు. కానీ గ్రహణ ఎఫెక్ట్ మటు ఖచ్చితంగా ఉంటుందండి. సో జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. సో శతభిష నక్షత్రానికి పూర్వభద్ర నక్షత్రం మీదే చంద్రగ్రహణం వస్తుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుంభరాశి మీనరాశి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త వహించి చిన్న చిన్న శాంతులు చేయించుకుంటే సరిపోతుంది. ఇది నవగ్రహాలు ద్వాదశ రాశులు ఈ స్థానాల్లో సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి.
కర్కాటక రాశి యొక్క సెప్టెంబర్ మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. గురుగారు, కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంటుంది, ఎలాంటి విషయాల్లో జాగ్రత్త వహించాలో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. కర్కాటక రాశి అనగానే మనకి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు, ఈ నక్షత్రాల సమూహంతో మనకి కర్కాటక రాశిలోకి వస్తుంది. మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం చాలాసార్లు, కర్కాటక రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనస్కారకుడు, బుద్ధికారకుడు, అలాగే చంద్రుడు తల్లికారకుడు కూడా. సో చంద్రుడు స్వస్థానంలో ఉన్నందుకు తల్లి యొక్క అనుగ్రహం, తల్లి యొక్క బ్లెస్సింగ్స్ పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే ఈ పునర్వసు నాలుగో పాదం శ్రీ రాముల వారిది కూడా. సో ఆయన జన్మించింది కూడా పునర్వసు నక్షత్రం నాలుగో పాదంలో, అలాగే కర్కాటక రాశిలో.
కాబట్టి ఆయన యొక్క బ్లెస్సింగ్స్ కూడా ఉంటాయనుకోవాలి కర్కాటక రాశి వారికి.
కర్కాటక రాశి.
ఎందుకంటే పునర్వసు అనేది గురువు నక్షత్రం అన్నమాట. సో గురువు నక్షత్రం అంటే దైవబలం, దైవానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది అన్నమాట. అలాంటి నక్షత్రంలో ఆయన పుట్టారు కాబట్టి వీళ్ళు అందుకే సాఫ్ట్, కూల్, కామ్, రిజర్వ్డ్గా ఉంటారు. సో ఇంకోటి అంటే ప్రతి గ్రహానికి శత్రువు ఉంటారు, కానీ చంద్రుడికి ఎవరు శత్రువు లేరండి. సో అందుకని కర్కాటక రాశి కొంచెం బెస్ట్ రాశి అని కావచ్చు. ఎందుకంటే జనాలు సహాయ సహకారం చేయడం, హెల్పింగ్ నేచర్ ఉండడం, మౌనంగా ఉండడం, ఎక్కువగా దుందుడుకు స్వభావం లేకపోవడం, దెబ్బలాట్లు పెట్టుకోకపోవడం, ఎవరైనా అనుకున్న ఎవరైనా ఉన్నా కూడా పోన్లే వదిలేయడం, ఇలాంటి టైప్లో ఉంటారు అన్నమాట. సో ప్రస్తుతానికంటే ఈ కర్కాటక రాశి వారికి గురువు ఏ స్థానంలో ఉండడం, గురుబలం తగ్గినట్టు అనుకోవచ్చు. అలాగే శని వచ్చేసి భాగ్యంలో ఉన్నాడు, కాస్త పర్వాలేదు. ద్వితీయ స్థానంలో కేతు ఉన్నాడు, అది కొంచెం మీడియం. ఎందుకంటే ద్వితీయ అంటే కుటుంబ స్థానం, నేత్రస్థానం, ధనస్థానం, వాక్స్థానం అనమాట. సో కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండడం. సో అలాగే నేత్రస్థానం అంటే కనుక ఆరోగ్యం కూడా వస్తుంది. అలాగే వైఫ్తో చిన్న చిన్న తగాదా, అంటే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు ఉన్నాయి. ఎందుకంటే ద్వితీయ స్థానంలో ఒక పాపగ్రహం ఉంది. ద్వితీయ స్థానంలో పాపగ్రహం ఉంటే ఎందుకు ఇబ్బందులు అండి? ద్వితీయ స్థానం కుటుంబ స్థానం అయింది, వాక్ స్థానం కూడా అయింది. సో మనం మాట్లాడే వాక్కుతోటి ఇబ్బందులు ఎదుర్కొంటామన్నమాట. ఆఫీస్లో అయితే ఒక రకమైన ఇబ్బందులు, ఇంట్లో అయితే కనుక ఇంకో రకమైన ఇబ్బందులు. కాబట్టి మౌనంగా ఉండడం ఉత్తమం ప్రస్తుతానికైతే. ఎందుకంటే మనకి ప్రస్తుతం అదృష్టమైనా ఉండాలి. అదృష్టం అనేది ప్రస్తుతం అంటే తులారాశిలోనే కుజుడు ఉన్నాడు. నెక్స్ట్ మంత్ కానీ కుజుడు స్వస్థానంలోకి వెళ్ళాడు. సో అప్పుడు అదృష్టం బాగుంటుంది కాబట్టి 45 డేస్ మనం ఏమైనా కష్టపడినా కూడా అదృష్టం తోడవుతుంది. దైవబలం తక్కువగా ఉంది, కనీసం అదృష్టానికి తోడవుతుంది కాబట్టి అక్టోబర్ నుంచి కాస్త బాగుంటుంది మనకి. కాబట్టి కొంచెం మౌనంగా మిశ్రమంగా ఉండడం బెస్ట్. ఇంకోటి అంటే రాహు అష్టమ స్థానంలో ఉన్నందుకంటే చిన్న చిన్న యాక్సిడెంట్లు కూడా జరిగేందుకు అవకాశం ఉందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండడం ఉత్తమం.
మంచి గురుగారు, కర్కాటక రాశి వాళ్ళకి ఆరోగ్యం ఏ విధంగా ఉంటుందంటారు?
ప్రస్తుతం ఆరోగ్యం అనేది కొంచెం మిశ్రమంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇందాక కూడా చెప్పాను కదా, చిన్న చిన్న యాక్సిడెంట్లు జరిగేందుకు అవకాశం, దెబ్బలు తగలడం కానీ యాక్సిడెంట్ జరిగేందుకు కానీ అవకాశం.
యాక్సిడెంట్స్,
ఎందుకంటే అష్టమ స్థానం అనేది అంటే ఆయుష్ స్థానం, అష్టమ స్థానం యాక్సిడెంట్ స్థానం. దానికి కారకుడు మెయిన్ అంటే రాహు కానీ కుజుడు కానీ. సో అలాంటి రాహు అనేవాడు అష్టమ స్థానంలో ఉన్నాడు. సో ఈ సంవత్సర కాలం అంతా కూడా అష్టమంలోనే ఉంటాడు. కాబట్టి మనం ఈ సంవత్సర కాలం అంతా కూడా మనం వెహికల్ డ్రైవింగ్ జాగ్రత్తగా చేయడం, మన వెహికల్ ఎవరికైనా ఇచ్చినా కూడా అది బాగా వాళ్ళు ఏదైనా గుద్దడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ జరగడం, లేదంటే మన వెహికల్ మొత్తం మెయింటెనెన్స్ ఎక్కువగా అవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి.
డ్యామేజ్ అవ్వడం.
బాగా దూర ప్రయాణాలు వెళ్తున్నారు అనుకోండి, బాగా ఎవరైనా డ్రైవర్ని పెట్టుకుని వెళ్ళడం బెస్ట్, సేఫ్ సెక్యూర్గా ఉండదు మేడం. సో అటు ఆరోగ్య విషయాల మటుకు ఈ చిన్న చిన్నవే ఉన్నాయి, మరీ పెద్దవైతే ఏం లేవని చెప్పుకోవచ్చు.
కర్కాటక రాశి వాళ్ళకి గురుబలం చాలా తక్కువగా ఉందంటున్నారు, అది నిజమేనా? మనకి గురుబలం తక్కువగా ఉంటే ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందంటారు?
ఇందాక కూడా చెప్పుకున్నాం కదండి, గురువు సాధారణంగా ధనకారకుడు, వివాహకారకుడు, సంతానకారకుడు, నేమ్ అండ్ ఫేమ్, దైవబలం, దైవానుగ్రహం ఇవన్నీ కూడా కారకుడే గురువు అనమాట. సో అలాంటి గురువు అనేవాడు అంటే గురువు అనే గ్రహం అనేది ఎప్పుడూ బెస్ట్, అల్టిమేట్ అక్కడే ఉంటాడు. కానీ స్థానాలు చూసినప్పుడు ఏంటంటే మనకి 2, 5, 7, 9, 11 స్థానాలు ఉన్నప్పుడు 100% హెల్ప్ చేస్తాడు. మిగతా స్థానాల్లో ఉన్నప్పుడు 30-40% చేస్తాడు. కాబట్టి అంటే కొంచెం బలం తక్కువగా ఉందన్నమాట. ఏ స్థానంలో ఉన్నాడంటే ఖర్చు స్థానంలో ఉన్నాడు.
ఇందాక మనం చెప్పుకున్నాం, శుభగ్రహాలు కనుక వ్యయస్థానంలో ఉంటే శుభమైన ఖర్చులు చేస్తారని.
అవును.
సో ఇప్పుడు మంచి ఖర్చులు చేస్తారు వీళ్ళు, మంచి ఖర్చులు చేస్తారు, హెల్పింగ్ అయినా చేస్తారు, ఉపయోగపడేవి చేస్తారు, కానీ వేస్ట్ ఖర్చులు ఏం చేయరు. కాబట్టి దైవబలం అంటే కొంచెం ఈ ఏడాదంతా కూడా తక్కువగా ఉందని చెప్పుకోవాలి.
మరి కర్కాటక రాశి వాళ్ళు ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు పాటించాలి? ముఖ్యంగా గురుబలం తక్కువగా ఉందంటున్నారు, ఆరోగ్య పరిస్థితుల్లో కూడా జాగ్రత్త వహించాలి అంటున్నారు, కాబట్టి పరిహారాలు తెలియజేయండి.
మెయిన్ మిథున రాశికి ఏమైతే పరిహారాలు ఉన్నాయో సేమ్ ఇది కూడా ఇక్కడ గురువు వ్యయంలో ఉన్నాడు కాబట్టి, గురువు వీక్గా ఉన్నాడు కాబట్టి ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం, అలాగే మేధా దక్షిణామూర్తి అష్టోత్తరం చదువుకోవడం, మేధా దక్షిణామూర్తిని అలాగే దత్తాత్రేయ స్వామిని ఎక్కువగా ఆరాధించడం, ప్రతి గురువారం దత్తాత్రేయ స్వామి అష్టోత్తరం చదువుకోవడం, ప్రతిరోజు చదువుకోవాలి. ఆ రోజు మటుకు గుడికి వెళ్ళి 40 ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అలాగే ఆయనకి అభిషేకంగా నచ్చిన కానీ స్పెషల్ పూజ ఉంటే కూడా చాలా మంచిది, అది చేస్తే. అలాగే ప్రతి గురువారం ఉపవాసం ఉంటే మరీ మంచిది ఈ సంవత్సర కాలం అంతా. అలాగే ఇంకా ఇక దైవం లేదు, దైవానుగ్రహం లేదు, గురుబలం తక్కువగా ఉంది, ఎక్కడికి వెళ్ళినా పనులు జరగట్లే అంటే మటుకు ఖచ్చితంగా గురువుకి 16,000 సార్లు జపం చేయించి శనగపప్పు కేజీంపో ఒక 1000 రూపాయలు వర్త్ గోల్డ్ ఐటము, ఒక ఎల్లో లుంగి దానం ఇస్తే కనుక దోషం మొత్తం తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం, ఆరోగ్యం, అలాగే విదేశీయానం, గృహయోగం, వాహనయోగం, ఇలా ఏ విషయంలోనైనా మీరు గురువుగారి నుంచి సలహాలు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. కర్కాటక రాశి యొక్క మాస ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం.
చూసారు కదండి, ఇది కర్కాటక రాశికి సంబంధించిన సెప్టెంబర్ మాస ఫలితాలు, అలాగే పాటించవలసిన పరిహారాలు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.